ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది సార్. షోరూమ్ గ్లాసే కానీ షోరూంలో రీప్లేస్ అయిపోయింది. ముంగట సిల్ టైర్ ఉంది. వెనకాల టైర్లు నార్మల్ ఉంది. డోర్ ఒరిజినల్, పిల్లర్ ఒరిజినల్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బిఐ సిరీస్ ఇది. ముంగట సిసి సిరీస్ ఉంది. 2020లో మారినట్టుంది గ్లాస్. ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదండి. ఇక్కడ ఒక బంపర్కు గీతలు పడ్డాయి. క్వార్టర్ ప్యానెల్ ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా జెన్యున్ ఉంది సార్. షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు. 2018 స్టెప్ని. వెనకాల టైర్లు వేసుకోవాలి రెండు. ఒక టైర్ కొంటారు అంటే రెండు టైర్లు వెనక స్టెప్ని ఉంది కాబట్టి ముంగట రెండు సిల్ టైర్లు అయితే ముంగటి వెనకకు పంపిస్తే అయిపోయి. ఈ డోర్ కూడా జెన్యున్ ఉంది సార్. డోర్ ఏం రీప్లేస్ లేదు. గ్లాసు కూడా ఒరిజినలే. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. Power windows, push button start ఉంది. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 99,986 కిలోమీటర్ తిరిగింది. 1,00,000 కిలోమీటర్ తిరిగింది సార్ బండి. వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. ఇగో నావిగేషన్ చిప్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. యూఎస్బి యాక్స్ కేబుల్ కనెక్టర్ కూడా ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్, జేకే కంపెనీ.
షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉందండి. టైమింగ్ చైన్ ఇంకొక 50,000 దాకా మార్చాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్ ఇడిచిపెట్టి. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ ఒరిజినలే. బ్యాటరీ కూడా 2023 మే కొత్త బ్యాటరీ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ సార్. బానట్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దా.
ఆరో నెల 24 వరకు.
ఇన్సూరెన్స్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 26 డిసెంబర్ 2023 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి మన దగ్గరికి ఇది ఎక్కడి నుంచి వచ్చిందా సంతు? హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ స్విఫ్ట్ ZDi+ 2018 March manufacturing, 2018 July registration, 2033 July 26 తారీఖు దాకా జీవితకాలం ఉంది. 2024 జూన్ 19 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు వేసుకోవాలి. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది, అన్యూజ్ ఉంది. స్టెప్ని తీసుకుంటే మనం ఇంకొక టైర్ సేమ్ అదే కంపెనీ కొనుక్కుంటే వెనకాల కూడా రెండు సిల్ టైర్లు అవుతాయి. రెండు టైర్లల్లో రైట్ సైడ్ టైర్ ఏమో బాగలేదు, లెఫ్ట్ సైడ్ టైర్ 30-40% ఉంటుంది, అది స్టెప్నీకి యూజ్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. Push button start, మారుతీ స్విఫ్ట్ ZDi+ ఇది. షోరూమ్ నుంచి వచ్చిన inbuilt music system, navigation chip కూడా అందులోనే ఉంది. Reverse camera, power steering, power windows, auto climate control AC, alloy wheels, ABS brake వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, ఇంకొక 50,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. 1248 CC diesel engine, లీటర్కు 25-26 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ముంగటి బంపర్ ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినలే. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 మూడో నెల తయారైంది, 2018 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 ఏడో నెల 20 తారీఖు దాకా జీవితకాలం ఉంది. 2024 ఆరో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, 1,00,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్, బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. మారుతీ స్విఫ్ట్ ZDi+ ఇది, push button start, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే 50% డౌన్ పేమెంట్ కట్టి లోన్ కోవచ్చు. మీరు ఇచ్చిన పైసలు ఓనర్కి ఇచ్చి మీకు సీసీ పేపర్ ఇస్తాం, మీ లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, బంపర్ రీప్లేస్ అయింది, plus right side back tyre 0% ఉంది, స్టెప్ని సిల్ ఉంది, ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
అట్లా కూర్చోపోరన్నా.